నమస్తే, నేను ఇందు. ముంబై నటి జత్వానీ కేసులో PSR ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. మరి ఇదే క్రమంలో PSR ఆంజనేయులు గారిని సిఐడి అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టరేట్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మనం చూడొచ్చు, అంటే ముంబై నటి జత్వానీ కేసులో PSR ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసిన విషయం అయితే మనకు తెలిసిందే. సో ఇదే క్రమంలో సిఐడి అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు, అలాగే విచారించారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక కొంతమంది బ్రాహ్మణ వర్గానికి చెందిన కొంతమంది అయితే ఈ ఇష్యూ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఏం చెప్పొచ్చు మేడం దీని గురించి?
ఒకటి, PSR ఆంజనేయులు గారు మాజీ ఐపీఎస్ అండ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా చేశారు.
అవును అవును
ఆయన ఏ విషయం మీద అరెస్ట్ చేశారు అనేది ముందు చూడాలి.
అవును.
మీకు తెలుసు, ముంబై నటి జత్వానీ కేసులో PSR ఆంజనేయులు తర్వాత ఇంకా ఇద్దరు కలిసి అత్యుత్సాహంతో వాళ్ళు ముంబై వెళ్ళి ఆవిడ కిడ్నాప్ చేసి తీసుకురావటం, ఇవన్నీ మనం విన్నాం.
అవును
ఇదేది ఆషామాషి కథ కాదు కదా.
అవును.
ఇప్పుడు ఒక మాజీ ఐపీఎస్ని అరెస్ట్ చేయాలంటే అంత సులువండి? ఏదో ఒక మాటలు చెప్పి మేము రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, ఇది అంటున్నారు, అరెస్ట్ చేశారు అని అంటున్నారు. అది కుదిరే పని అసలు? నెంబర్ 1.
అవును.
నెంబర్ 2 తీసుకుంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వెళ్ళి కలిశారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వెళ్ళడంలో అంటే మీకు ఈ న్యూస్ ఎవరు రాశారనేది కూడా చాలా ముఖ్యం. అంటే ఎవరి కోణంలోంచి న్యూస్ బయటకు వచ్చింది.
ఓకే.
ఇక్కడ బ్రాహ్మిన్స్ కోణం పక్కకు పెట్టండి, ఎందుకంటే మనకి తెలిసి బ్రాహ్మిన్స్లో యూనిటీ చాలా తక్కువ, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఇప్పుడు పక్కవాడికి ఏదన్నా అయితే వీళ్ళు పట్టించుకోరు, పక్కవాడు నిజంగా పై స్థాయికి వచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోరు. మీకు అది కూడా చెప్తున్నా. అంటే వాడు పై స్థాయికి వచ్చినా పట్టించుకోరు, వాళ్ళకి ఏదన్నా ఇట్లాగా అరెస్ట్లు అయినా లేకపోతే వాళ్ళ మీద ఏదైనా నిందలు వచ్చినా కూడా మనకెందుకులే అనుకునే మనుషులు ఎవరంటే బ్రాహ్మిన్స్.
అవును అవును.
అందులో మీకు సందేహం అక్కర్లే. కాబట్టి ఇప్పుడు PSR ఆంజనేయులను అరెస్ట్ చేయడం వల్ల బ్రాహ్మణ వర్గాల్లో చాలా ఇది చర్చ జరుగుతోంది, వాళ్ళకి ఆగ్రహం వచ్చింది, ఆగ్రహం చచ్చినా రాదు. కాబట్టి ఇవాళ ఉండవల్లి అరుణకుమార్ అనే వ్యక్తి బ్రాహ్మణ్ కాబట్టి, ఉండవల్లి కాంగ్రెస్లో చాలా నిజాయితీగా పనిచేశారు కాబట్టి, ఉండవల్లి వెళ్ళారు కాబట్టి, కలిశారు కాబట్టి ఇదేదో అయిపోతుంది, ప్రళయం వచ్చేస్తోంది, లేకపోతే PSR ఆంజనేయుల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇవన్నీ పనికిమాలిన మాటలు నా దృష్టిలో.
సో ఇది చూసుకుంటే కనుక PSR ఆంజనేయులు గారు సిట్ అధికారుల విచారణలో కూడా సరిగ్గా సహకరించలేదు. సిఐడి అధికారులతో విచారణ జరిగిన దాంట్లో కూడా నాకు ముంబై జత్వాని ఎవరో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటే ఆయన ఆమె ముక్కు మొహం కూడా తెలియదు అన్నట్టు ఆయన రెస్పాండ్ అయినట్టు తెలుస్తుంది. సో ఆయన స్టేట్మెంట్ ప్రకారం ఇప్పుడు విశాల్ గున్నిని కావచ్చు, లేకపోతే క్రాంతి రాణాని కూడా ఇన్వెస్టిగేట్ చేయనున్నారు సిఐడి అధికారులు. సో ఈ కేసు ఏ విధంగా ముందుకెళ్తుందని చెప్పొచ్చు మేడం?
ఇప్పుడు మీరు విశాల్ గున్ని, క్రాంతి రాణా టాటా చెప్తున్నారు కదా, వాళ్ళు కూడా మాకు మూడే డైలాగ్స్ చెప్తారు, ఏం మీకు సందేహం అక్కర్లే, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ మూడు స్టాండర్డ్ డైలాగ్స్.
అవును. అవును.
అంటే ఈ 10 నెలల్లో ycp ప్రభుత్వం ఏం చేసింది 11 మంది ఎమ్మెల్యేలతో గెలిచాకంటే ఈ 10 నెలల్లో వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైతే కేసులు ఎదుర్కొంటారని అనుకున్నారో వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇప్పించారు. ఏంటి ఈ 3 డైలాగ్సే.
ఓకే.
కాబట్టి ఇవాళ psr ఆంజనేయులు నాకు గుర్తుకొచ్చిందని చెప్పరు. అంటే వీళ్ళందరికీ అల్జీమర్స్ వస్తుంది పాపం.
అవును అవును.
ఈ అల్జీమర్స్కి ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే వీళ్ళందరూ అంత వయసు అయిపోలేదు కదా. ఇప్పుడు మన సినిమాల్లో చూడండి, వాడు టక్కును కొడతాడు, కొట్టగానే వాడికి మతిపోతుంది, మళ్ళీ టక్కుని నెత్తిమి కొడతాడు, మళ్ళీ మతి వచ్చేస్తుంది. అట్లా వీళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ ఉందా మొత్తం? అంటే ycp వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా ఒక ట్రీట్మెంట్ ఇప్పించాలి.
అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన psr ఆంజనేయులు గారు ఒక ఐపీఎస్ క్యాడర్లో ఉంటూ, అంటే ఒక పోలీస్ ఆఫీసర్స్తో సెల్యూట్ కొట్టించుకోవాల్సిన ఈయన అదే చేతులకి బేడీలు కూడా వేయించుకుంటున్నారు. సో దీన్ని ఖండించాల్సింది పోయి, అంటే మతం అన్నది కులం అన్నది పక్కన పెడితే ఇలాంటి బ్రాహ్మణులు అనేది ఎప్పుడు ఏదైతే టాక్ వస్తుందో దీన్ని ఖండించాల్సింది పోయి ఇలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీని గురించి?
అది తప్పండి. అసలు నేను ఎప్పుడూ చెప్తాను మీకు, అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ లేకపోతే కమ్మ కాపు రెడ్డి బ్రాహ్మిన్, అసలు మన కులం ఎందుకండి?
అవును అవును.
కులం అనేది వృత్తిపరంగా వచ్చింది.
అవును
కాబట్టి ఇప్పుడు బ్రాహ్మిన్ కాబట్టి మీరు అరెస్ట్ చేస్తారా? మరి తప్పు చేసినప్పుడు బ్రాహ్మిన్గా తప్పు చేస్తాడా?
అవును అవును.
ఇప్పుడు ఎస్సీ అయినా ఎస్టీ అయినా బ్రాహ్మిన్ అయినా ఎవడైనా తప్పు చేసినప్పుడు ఒక మనిషిగా చేస్తాడు.
ఖచ్చితంగా.
కొన్ని ప్రలోభాలకు లోబడి చేస్తారు వాళ్ళు, అంతే తప్ప నేను బ్రాహ్మిన్ కాబట్టి తప్పు చేస్తే నాకు శిక్ష పడదని ఎక్కడైనా ఉందా రాజ్యాంగంలో? లేదు కదా.
సో అంతకుముందు సిట్ అధికారులు విచారిస్తున్నప్పుడు ఆయనకు హై బీపీ వచ్చినట్టు తెలుస్తుంది. మరి సిఐడి అధికారులు విచారిస్తున్నప్పుడు కూడా హై బీపీకి గురయ్యారు, తర్వాత ఆసుపత్రికి కూడా తరలించారు. సో ఏమని చెప్పొచ్చు మేడం? అంటే ఆయన బండారాలన్నీ బయటపడతాయనే విషయంలో ఆయన ఒక ప్రెషర్ తీసుకున్నట్టు చెప్పొచ్చు అంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి. మీకు హై బీపీ వచ్చిందంటేనే ఆయన తప్పు చేసినట్టు అర్థం, గుర్తుపెట్టుకోండి.
అవును.
తప్పు చేయని వాళ్ళు కూల్గా ఉంటారు.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఏది అడిగినా కూడా నిస్సంకోచంగా వాళ్ళు సమాధానం ఇస్తారు, అవునా కదా?
ఆన్సర్. అవును. అవును.
మీరు ఎప్పుడైతే నాకు గుర్తులేదు, మర్చిపోయాను, తెలీదు అని అన్నారో, ప్లస్ మీకు హై బీపీ వచ్చిందో, మీరు ఏదో ఒక ఇన్వాల్వ్మెంట్ మీది ఉందనే కదా అర్థం.
అవును.
మీకు జత్వానీ మొహమే తెలియదా?
అవును.
మరి ఆ ఫోటోలు లేకపోతే వాళ్ళు మాట్లాడిన మాటలు ఇప్పుడు వాళ్ళు అవన్నీ కూడా అక్కడ పెడుతున్నారు కదా.
అవును.
ఎన్నిసార్లు మాట్లాడాడు ఈయన, ఎవరెవరితో మాట్లాడాడు, ఏ టైంలో మాట్లాడాడు, ముంబై టికెట్స్ ఉన్నాయా లేదా, ముంబై ఫ్లైట్లో వెళ్ళాడా లేదా, ఇవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి కదా.
అవును. అవును.
మరి అవన్నీ పెట్టాక కూడా నాకు తెలియదు అంటే ఇంకొకటండి, అసలు ప్రతి అరెస్ట్ని మీరు ఎందుకు రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటారు? అసలు ఇక్కడ ఒక మహిళకి జరిగిన అన్యాయానికి దాని మీద ycp వాళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే, ఇవన్నీ కూడా వీళ్ళు కల్పించారు ఈ కేసులన్నీ. అసలు జత్వాని అనే ఆవిడ
సో రోజా గారు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. అంటే ఒక సిన్సియర్ ఆఫీసర్ని పట్టుకొని ఇలా అక్రమంగా అరెస్ట్ చేయడము చాలా దారుణం అన్నట్టు కూడా ఆవిడ స్పందించారు.
అవునండి, ఆవిడే చెప్పాలి సిన్సియారిటీ అంటే ఏంటో రోజా గారి మాటల్లో మనం వినాలి. ఎందుకంటే మనకు తెలియదు ఆ సిన్సియారిటీ ఏంటో. అంటే ఆడుదాం ఆంధ్రాలో 100 కోట్లు కొట్టేయడం, తిరుమలకి వెళ్ళి టికెట్లు అమ్ముకోవడం, దందాలు చేసుకోవటం, తర్వాత మొన్న ఏంటి వెంకటేశ్వర స్వామి మీకు రుచి చూపించాడు అంది కదా పవన్ కళ్యాణ్ కొడుకు విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారికి. అంటే ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడడం, ఒళ్ళు మర్చిపోయి మాట్లాడటం చాలా తప్పు.
అవును.
రాజకీయాల్లో ఉండే కొద్దీ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం పరిపక్వత రావాలి. మనం మన మాటల్లో కూడా ఒక మెచ్యూరిటీ అనేది లేకపోతే ఇలాగే ఉంటుంది.
అవును. అవును.
అంటే ఆస్తులు సంపాదించుకోవటంలో ఉండే ఏమంటారు వడివడిగా అది దానికోసం పరిగెట్టడం తప్ప వీళ్ళు రాజకీయాల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవాలి ప్రజల్లో మనం, లేదు ఒక మంచి నాయకురాలుగానో నాయకుడిగానో గుర్తింపు తెచ్చుకోవాలని అనుకోవట్లా. మనం వచ్చామా 5 ఏళ్లలో ఎంత సంపాదించుకోగలం, మనం పెట్టిన పెట్టుబడికి మూడింతలు నాలుగింతలు ఎలా సంపాదిస్తాము, ఎవరెవరిని మోసం చేయాలి, ప్రజల్ని మళ్ళీ ఎలా మోసం చేసి మన ఎన్నికల్లో గెలవాలి, ఇవి తప్ప వాళ్ళు ఎవ్వరూ కూడా నేను ఒక మంచి రాజకీయ నాయకుడిగా లేకపోతే రాజకీయ నాయకురాలుగా పేరు తెచ్చుకోవాలని అనుకోవట్లే. కాబట్టి రోజా గారి మాటల్ని మనం పట్టించుకోక్కర్లే. కాకపోతే psr ఆంజనేయులు గారు తప్పు చేశారా లేదా అనేది మనకి సిట్ విచారణలో తెలుస్తుంది. ఎందుకంత కంగారు?
అంటే అలాగే psr ఆంజనేయులు గారు విజయవాడ ఎస్పీగా ఉన్నప్పుడు కూడా ఆయన కొంతమంది మహిళలతో మిస్బిహేవ్ చేశారన్నట్టు, అలాగే ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కూడా ఆన్ డ్యూటీలో ఆన్ టేబుల్ మీద ఆల్కహాల్ కూడా కన్జ్యూమ్ చేస్తున్నారు అన్నట్టు ఆరోపణలు కూడా ఉన్నాయి ఆయన మీద. సో ఏ విధంగా చూడొచ్చు?
ఉండొచ్చండి. నేను మీకు ఇందాకే చెప్పాను, కులానికి బుద్ధులకి లేకపోతే కులానికి తప్పు చేయడానికి సంబంధం ఉండదు.
సంబంధం లేదు. తప్పు ఎవరు చేసినా తప్పే, తప్పే.
అసలు మనం తప్పు ఎవరు చేసినా తప్పే.
అవును.
అది ఏమైనా ఆ కులం అయితే వాళ్ళు చేయరనుందా, ఈ కులం అయితే చేస్తారనుందా?
అవును.
కులాల్లో హెచ్చుతగ్గులు లేవండి. వృత్తుల పరంగా మన కులాలు వచ్చాయని మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఇవాళ psr ఆంజనేయులు గారు తప్పు చేయలేదు దిగొచ్చాడు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఆయన తప్పు చేశాడా ఒప్పు చేశాడా విచారణలో తేలుతుంది. ఆయన గుర్తు రాకపోతే గుర్తు వచ్చేలా చేయమనే మనం చెప్తాం.
అవును.
అంటే అది మామూలుగా గుర్తొస్తే మామూలుగా రావాలి, లేదు సామధాన భేద దండోపాయాలు. మీరు ఒక ఐపీఎస్గా పనిచేశారు కాబట్టి మిమ్మల్ని అలా విచారించకూడదు అనడానికి ఏ చట్టము లేదు.
అవును. అవును.
మీరు ఐపీఎస్గా ఉండి తప్పు చేసినప్పుడు మీరు ఐపీఎస్గా రిటైర్ అయ్యాక మీ చేత తప్పు ఒప్పించడానికి ఏ మార్గాల్లో వెళ్ళాలో ఆ మార్గాల్లో ప్రభుత్వం వెళ్ళి తీరాలి, సిట్ వాళ్ళు వెళ్ళాలి.
అవును.
ఎవడు ఎక్కడా కూడా జాలి దయా కరుణ అక్కర్లేదండి.
అవును.
తప్పు చేసిన వాడిని ఒప్పించడమా లేదా తప్పు చేసిన వాడిని ఒప్పుకునేలా చేయటమా అనేది అది వాళ్ళ డ్యూటీలో భాగంగా వాళ్ళు ఏం చేయాలో అది చేయొచ్చు. అంతేగాని ఏ అరెస్ట్కైనా కూడా కులం ప్రాతిపదిక కాదు, కాకూడదు.
ఓకే మేడం, నమస్తే.
Thank you.